అందరికీ నమస్కారం అండి. ఇంపార్టెంట్ అప్డేట్స్ బిగ్ బ్రేకింగ్ న్యూస్లో భాగంగా ఇరవై వేలు దాటి ట్రాన్సాక్షన్స్ చేస్తే ఇకపై భారీగా పెనాల్టీ, IT శాఖ కఠిన నిబంధనలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇటువంటి తాజా మరియు జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు కొత్త అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే తప్పనిసరిగా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇరవై వేలకు మించి ట్రాన్సాక్షన్లు చేస్తున్నారా, భారీగా పెనాల్టీ కట్టాల్సిందే. IT శాఖ ఏం చెప్తుంది? బ్లాక్ మనీ ట్యాక్స్ ఎగవేతదారులను అరికట్టేందుకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు అనేక కఠిన నిబంధనలు అయితే తీసుకురావడం జరుగుతుంది. ఇందులో భాగంగా బ్యాంక్ లావాదేవీలు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్పై కొన్ని పరిమితులు కూడా విధించింది. సో మీరు అంతకంటే ఎక్కువ ట్రాన్సాక్షన్లు చేస్తే IT శాఖ నిఘాలోకి వెళ్తారు. ఆదాయం కంటే ఎక్కువ డబ్బులు మీరు ఖర్చు పెడుతున్నా లేదా ఆదాయానికి మించి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నా మీరు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి చిక్కులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. బ్యాంక్ ట్రాన్సాక్షన్లపై కొన్ని లిమిట్స్ అయితే ఉన్నాయి. అందుకంటే ఎక్కువ ట్రాన్సాక్షన్స్ కనుక జరిగితే భారీగా పెనాల్టీ కట్టాల్సి ఉంటుందని చెప్పేసి కఠిన నిబంధనలు వెలువరించడం జరిగింది. కొంతమంది చేబదుళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఇరవై వేలు కంటే ఎక్కువ డబ్బులు ఇలా చేతులు మారకూడదని IT శాఖ నిబంధనలు చెబుతున్నాయి. అంతకంటే ఎక్కువ జరిగితే IT శాఖ చర్యలు తీసుకోవచ్చు. ఇక section two six nine S S ప్రకారంగా మీరు ఫ్రెండ్స్ లేదా బంధువుల నుంచి లోన్ లేదా డిపాజిట్ రూపంలో ఇరవై వేలు నగదు రూపంలో తీసుకుంటే section two seven one D ప్రకారంగా మీకు పెనాల్టీ పడవచ్చు. ఇక తిరిగి చెల్లించే విషయంలో కూడా పెనాల్టీ పడుతుంది. ఉదాహరణకు మీరు ముప్పై వేలు తీసుకుంటే ముప్పై వేల పెనాల్టీ పడవచ్చు. ఇక బిజినెస్ లావాదేవీలకు సంబంధించి ఒక రోజులో ఒక వ్యక్తి ఒక లావాదేవీ కింద రెండు లక్షల కంటే ఎక్కువ డబ్బులు తీసుకోకూడదు. ఇలా తీసుకున్నా మీకు పెనాల్టీ పడే అవకాశం ఉంది. అయితే ఈ నిబంధనల నుంచి తప్పించుకోవాలంటే మీరు కొన్ని మార్గాలను పాటించాలని నిపుణులు చెబుతున్నారు. మీరు ఇరవై వేల కంటే ఎక్కువ డబ్బులను తీసుకునేటప్పుడు U P I, NEFT, R T G S, card payments వంటి మార్గాల ద్వారా పేమెంట్ చేయాలి ఉంటుంది చేయాల్సి ఉంటుంది. తిరిగి చెల్లించేటప్పుడు కూడా అదే విధానంలో చేయాలి. దీనివల్ల మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు మీకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎలాంటి సమస్యలు లేవు. అదే నగదు రూపంలో ట్రాన్సాక్షన్ చేస్తే మీరు న్యాయపరమైన చిక్కులు ఎదుర్కోవచ్చు.